హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్కి స్వాగతం. మనకు ఏదైనా మంచి ఉద్యోగం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ వారి ఆరోగ్యం మన ఆరోగ్యం కోసం ఎలాంటి పరిహారం చేస్తే మంచి ఉద్యోగం వస్తుంది, పిల్లలు మంచిగా చదువుతారు అనేది ఈ వీడియోలో క్లుప్తంగా ఉంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా గురువారం రోజు ఆరు గంటల సమయంలో, సంధ్యా సమయంలో ఈ దీపాలు అయితే వెలిగించుకోవాలి. గోధుమ పిండి దీపాలు ఎలా వెలిగించాలి, దత్తాత్రేయ స్వామికి ఏ మంత్రం చదివితే ఆ తండ్రి కరుణించి మనల్ని కష్టాల నుంచి బయట వేస్తారనేది చూసేద్దాం. ముందుగా ఒక ఇత్తడి ప్లేటు తీసుకొని అందులోకి పసుపు నీళ్ళు వేసి మొత్తం అంతా రాసుకోవాలి. ఇలా రాసుకున్న దానిపైన గంధం కుంకుమ బొట్లతో స్వస్తిక్ని అలంకరించుకోవాలండి. ఇలా అలంకరించుకున్న తర్వాత ఇందులోకి రెండు తమలపాకులు పెట్టేసుకొని తమలపాకుల పైన కూడా పసుపు గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చాలా మంచి పరిహారం అండి ఇది, తప్పకుండా చేసుకోండి. మీ పిల్లల చదువులు, మంచి ఉద్యోగం కోసం ఏదైనా సంకల్పం దేవునికి చెప్పుకుంటూ ఈ పరిహారం అనేది చేసుకోండి, కంపల్సరీ నెరవేరుతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత వాటిపైన అక్షంతులు పూలతో అలంకరించుకుందాం. ఇప్పుడు వాటిపైన గోధుమ పిండి దీపాలు అనేది పెట్టేసుకోవాలి. ఈరోజు గురువారం కాబట్టి గోధుమ పిండి దీపాలు చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితం అనేది దక్కుతుంది. ఇలా గోధుమ పిండి దీపాలకు గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. మనం దీపాలను లక్ష్మీదేవితో భావిస్తాము కాబట్టి మంచిగా అలంకరించుకోవాలి. ఇలా కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత అందులో కొబ్బరి నూనె వేసుకుంటున్నాను నేను. మీరు ఆవు నెయ్యి అయినా వేసుకోండి, లేదంటే కొబ్బరి నూనెతో అయినా ఈ దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. సాయంకాలం ఆరు గంటల సమయంలోనే ఈ దీపం అనేది వెలిగించుకోవాలి. మన పరిహారం ఏదైతే ఉందో ఆ దేవుడికి సంకల్పం చెప్పుకుంటూ మంచి ఉద్దేశంతో చెప్పుకోండి. చెడు ఉద్దేశంతో ఎప్పుడే కానీ పూజలు అనేవి చేయకూడదు. మంచి సంకల్పాన్ని దేవుడికి చెప్పుకుంటూ ఇక్కడ పూలతో అలంకరిస్తున్నాను నేను దీపాలు మొత్తము. ఇలా అలంకరించుకున్న తర్వాత ఎర్ర పూలతో పూజ చేస్తే చాలా మంచిదండి. గురువారం రోజు గోధుమ పిండి దీపాలని ఎర్ర పూలతో పూజిస్తే చాలా మంచి ఫలితం అనేది దక్కుతుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీపాలను అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించాలి. అగ్గపుల్లతో అస్సలు వెలిగించకూడదు. నేను ఇక్కడ అగరబత్తితో దీపాలనే వెలిగించుకుంటున్నాను. చాలా మంచిగా పనిచేస్తుందండి ఈ పరిహారము. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. చేసుకుంటే ఫలితం అనేది కంపల్సరీ దక్కుతుంది. ఏదైనా నమ్మి చేయాలి, మనస్ఫూర్తిగా నమ్మి చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి తప్పకుండా మీరు చేసుకోండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత అక్షంతలు పూలు వేస్తూ ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అంటూ నూట ఎనిమిది సార్లు జపిస్తే గనక ఆ దత్తాత్రేయ స్వామికి ఎంతో ఇష్టమైన శ్లోకం అండి ఇది. ఈ శ్లోకాన్ని జపిస్తే కనుక ఖచ్చితంగా కరుణించి మన పైన దయాదాక్ష ఉంచి ఆ తండ్రి అనేది మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తాడు.
మీరు ఈ మంత్రం మాత్రం ఖచ్చితంగా జపించాలి. ఓం ద్రం దత్తాత్రేయాయ నమః అంటూ అక్షంతులు పూలు వేస్తూ ఆ దీపాన్ని పూజించిన తర్వాత ఈ దీపం తీసుకెళ్ళి దత్తాత్రేయ స్వామి ముందు పెట్టి కర్పూర హారతితో నమస్కరించి హారతి ఇచ్చిన తర్వాత మీ సంకల్పం గట్టిగా నెరవేరాలి స్వామి నా సంకల్పం అని దేవుడికి వేడుకుంటూ ఈ పూజ అనేది ముగించండి. ఖచ్చితంగా చేయండి. అలాగే ఎన్ని వారాలు చేస్తారు? రెండు మూడు వారాలు, పదకొండు వారాలు, తొమ్మిది వారాలు ఇలా సంకల్పం చెప్పుకుంటూ ఎన్ని వారాలు చేస్తారో చెప్పుకుంటూ ఈ పూజ అనేది ముగించండి. మీకు అంతా మంచి జరుగుతుంది.